నిమ్మ, టమాటా అనుమర్లపూడి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి సీడ్లెస్ నిమ్మ, నారింజ, నిమ్మ మా ఇంట్లో ఏనండి మొక్కలు సీడ్ వేసి పెంచాను. టమాటా టమాటా అండి. ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి, నేతి బీర, రెడ్ మునగ, వంగ, మధుమాలతి, సెంటు గులాబీ, పత్తి మందారం, యాపిల్ బేరండి. యాపిల్ బేరు యాపిల్ బేరండి. ఇదొకటి, అదొకటి, నాలుగు ఐదు ఆరు చెట్లు ఉన్నాయండి. పండిపోయింది యాపిల్ బేరు. క్యాబేజీ మొక్కలండి, వంగ, మిరప అన్నీ, బ్రకోలీ. మిరప చూసారా ఎట్లా ఉన్నాయో మిరప, దొండ, చిక్కుడు, మెట్ట తామర, కనకాంబరాలు, మందారం, మిరపండి. ఈ బార్బడో చెర్రీ స్వీట్ కాయలే పడుతున్నాయి మళ్ళా సెకండ్ టైము. బత్తాయి, ఎర్రజామ, విరజాజి, వాము, ఇది వచ్చేసి రుద్రాక్ష, బత్తాయి, లక్ష్మణ ఫలము, రామ ఫలం అండి. అక్కడుంది లక్ష్మణ ఫలము. ఈ క్రోటను, మందారాలు, బెండ, లిల్లీలు, సపోటా చూసారా ఎన్ని వచ్చినాయో. ప్రతి కొమ్మకి కాయలు ఉన్నాయండి. మామిడి, జామ, సఫేద జామ పిందెలు పడినాయి. టమాటా, దానిమ్మ, ఇది కమల జామ, స్వీట్ లెమను. అక్కడ కూడా స్వీట్ లెమన్ ఉందండి, దానికి కాయలు ఉన్నాయి. ఇక్కడ దీనికి ఉన్నాయి. ఈ పీనట్ బటరు, మిరాకిల్ ఫ్రూటు, సీతాఫలము రీపాట్ చేసామండి, మళ్ళా చిగురు వస్తుంది. మిరప, చామంతి, టమాటా, బనానా సపోటా, ఇది ఉన్న రాంబూటాను, నల్లేరు, చింత, చామంతులు, తోటకూర, మందారం, ముద్ద మందారం, డ్రాగన్ ఫ్రూట్స్, తర్వాత ఇది వచ్చేసి పొన్నగంటి కూర, అన్ని రకాలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఈ ఒకటి చామంతులు, బంతి, మిరప, మందారం, కనకాంబరం, ఎల్లో బంతి, నూరు వరహాలు, బ్లీడింగ్ హార్ట్, గోంగూర, తోటకూర విత్తనాలు వేశాను. చామంతులు, అమర్ లిల్లీలు, చామంతులండి. క్రోటను, అతిబల కషాయాలు తాగుతామండి మేము. అతిబల, ఉత్తరేణి, ఇవన్నీ క్యాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రొకోలీ, బజ్జీ మిరప, మామూలు మిరప, క్రోటను అన్నీ ఉన్నాయండి. క్యాక్టస్, దిష్టి మొక్క, మామిడి సీడ్ వేసామండి, నిమ్మ, ఇవన్నీ మావేనండి. నారింజ, జామ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you, bye అండి, thank you. Taiwan జామ, లిల్లీలు అన్నీ ఉన్నాయి చూడండి గార్డెన్ మొత్తం. ఇది మా గార్డెన్ అండి. మామిడి పూత కూడా చూడండి బాగా వస్తుంది.
చల్లనేరేడండి ఇది.